không oh ơn ये <laughs> सब <laughs> Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn yeah yeah mm -hmm. mm -hmm. mm -hmm.

மேலேஷ் மேடம் மேடம் அல்லது

అందరికి నమస్కారం అండి అందరికి నమస్కారం అండి నా పేరు పొంగూరు షర్ణి నేను పొంగూరు నారాయణ గారి అండి ఈ రోజు నేను విఆర్ స్కూల్ కి నా టీమ్ తో టీడీపీ కార్యకర్తలతో వచ్చానండి విఆర్ స్కూల్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో ఎస్టాబ్లిష్ చేశారండి నారాయణ స్వామి గారు వెంకటగిరి రాజా గారి సహాయంతో ఈ స్కూల్ ని ఎస్టాబ్లిష్ చేశారు ఇది వన్ ఆఫ్ ద ఓల్డెస్ట్ స్కూల్స్ ఇన్ నెల్లూరు అండి ఈ స్కూల్ కి ఒక గొప్ప చరిత్ర ఒక గొప్ప హిస్టరీ ఉంది ఎంతో మంది ఈ స్కూల్లో చదివి గొప్ప గొప్ప నాయకులు గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్లు అయ్యారు అండ్ ఈ రోజు నేను ఈ స్కూల్ ని మోడిఫై చేయడానికి మా నాన్నగారు నాకు బాధ్యత అప్పచెప్పారండి ఈ విఆర్ స్కూల్ ని ఆంధ్రప్రదేశ్ లోనే వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్ ఇండియాలోనే వన్ ఆఫ్ ద టాప్ స్కూల్స్ గా చేయాలన్నది మా నాన్నగారు గొప్ప సంకల్పంగా పెట్టుకొని నాకు బాధ్యత అప్పచెప్పారు అసలు ఈ స్కూల్ లో ఏముంటుంది అసలు విఆర్ స్కూల్ స్పెషాలిటీ ఏంటి వేరే స్కూల్స్ తో కంపేర్ చేస్తే అసలు ఎందుకు పిల్లలు ఇక్కడ జాయిన్ అవ్వాలి అని మీ అందరికీ చాలా డెఫినెట్ గా క్వశ్చన్స్ ఉంటాయి నేను ఈ రోజు దాన్ని ఆన్సర్ చేస్తాను ఈ విఆర్ స్కూల్ అన్నది ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్న తీసుకునేటట్టయితే అయితే ఒకప్పుడు వెంకటగిరి రాజా గారు బిఆర్ స్కూల్ ని ప్రతి ఒక్కరికి విద్య అన్నది అవసరం ప్రతి ఒక్కరికి క్వాలిటీ విద్య అవసరం క్వాలిటీ విద్య అందజేయాలి అన్న లక్ష్యంతో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలి ఒక స్కూల్ అంటే పిల్లవాడు రావడానికి హ్యాపీగా ఉండాలి అనే లక్ష్యంతో బిఆర్ స్కూల్ ని ఎస్టాబ్లిష్ చేశారు అది వైసీపీ పార్టీ వాళ్ళు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పటి నుంచి ఈ స్కూల్ మూసేశారు కంప్లీట్ గా మళ్ళీ టీడీపీ పార్టీ రావడంతో మళ్ళీ ఈ స్కూల్ తెచ్చారండి మా నాన్నగారు ప్రత్యేకంగా ఈ స్కూల్ ని ఒక రోల్ మోడల్ గా చేయాలి ఆంధ్రప్రదేశ్ లోనే ఒక మంచి రోల్ మోడల్ గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫర్నిచర్ అవ్వచ్చు ఇంటర్నేషనల్ అప్గ్రడేషన్ రూమ్స్ అవ్వచ్చు అది లెగో వాల్స్ అవ్వచ్చు ప్రతి ఒక్క రూమ్ చూసేటట్టయితే అయితే మీరు ఇంటరాక్టివ్ ప్యానల్స్ ఉన్నాయండి ఇంటరాక్టివ్ ప్యానెల్స్ వల్ల ఇంటరాక్టివ్ ఎడ్యుకేషన్ అన్నది డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి దొరుకుతుంది ఈ రోజు లోకేష్ గారు కూడా అదే చెప్తున్నారు మనం ఆంధ్రప్రదేశ్ ని ఒక డిజిటల్ ఇండియాగా చేద్దాము అని సో తప్పకుండా మా నాన్నగురు గారు కూడా అదే ఆశిస్తున్నారు అదే విధంగా స్టీమ్ లెర్నింగ్ స్టీమ్ లెర్నింగ్ మేము లోనే ఇంటిగ్రేట్ చేస్తున్నాం ఇదే విధంగా మీరు ఆర్ట్ రూమ్ అవ్వచ్చు డాన్స్ అవ్వచ్చు డ్రామా అవ్వచ్చు రోబోటిక్స్ అవ్వచ్చు హైడ్రోఫోనిక్స్ అవ్వచ్చు వన్ ఆఫ్ ద ఇంటర్నేషనల్ స్కూల్స్ లో బెస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ లో ఎలా అయితే ఉంటుందో అదే కరికులం అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే అప్గ్రేడేషన్ అదే క్వాలిటీ క్వాలిటీ పరంగా ఎక్కడ కాంప్రమైజ్ అన్నారు మేము అదే చేస్తున్నాం అండి ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారు మీ అందరూ ప్రోగ్రెస్ చూడొచ్చు ఒకప్పుడు విఆర్ స్కూల్ ఎలా ఉంది ఇప్పుడు విఆర్ స్కూల్ ఎలా అయ్యింది ఇంకా చాలా బాగా అవుతుందండి మేము అందరం వెయిట్ చేస్తున్నాం విధంగా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అనే ఇనిషియేటివ్ తీసుకున్నారండి నేను కూడా ఒక ట్వంటీ ఫ్యామిలీస్ ని ఈ స్కూల్ నుంచి అడాప్ట్ చేసుకున్నాను నాకు మా నాన్నగారికి మా నాన్నగారు ఒక రెస్పాన్సిబుల్ టీచర్ నాకు నాకు చాలా సంతోషంగా ఉంది నేను ఈ విఆర్ స్కూల్ అప్డేటేషన్ లో పాల్గొన్నాను నమస్తే థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి అందరికీ నమస్కారం అండి నా పేరు పొంగురు షర్ణి నేను పొంగూరు నారాయణ గారి అండి ఈ రోజు నేను బిఆర్ స్కూల్ కి నా టీమ్ తో టీడీపీ కార్యకర్తలతో వచ్చానండి విఆర్ స్కూల్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో ఎస్టాబ్లిష్ చేశారండి నారాయణ స్వామి గారు వెంకటగిరి రాజా గారి సహాయంతో ఈ స్కూల్ ని ఎస్టాబ్లిష్ చేశారు ఇది వన్ ఆఫ్ ద ఓల్డెస్ట్ స్కూల్స్ ఇన్ నెల్లూరు అండి ఈ స్కూల్ కి ఒక గొప్ప చరిత్ర ఒక గొప్ప హిస్టరీ ఉంది ఎంతో మంది ఈ స్కూల్ లో చదివి గొప్ప గొప్ప నాయకులు గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్లు అయ్యారు అండ్ ఈ రోజు నేను ఈ స్కూల్ ని మోడిఫై చేయడానికి మా నాన్నగారు నాకు బాధ్యత అప్పచెప్పారండి ఈ విఆర్ స్కూల్ ని ఆంధ్రప్రదేశ్ లోనే వన్ ఆఫ్ ద బెస్ట్ స్కూల్ ఇండియాలోనే వన్ ఆఫ్ ద టాప్ స్కూల్స్ గా చేయాలన్నది మా నాన్నగారు గొప్ప సంకల్పంగా పెట్టుకొని నాకు బాధ్యత అప్పచెప్పారు అసలు ఈ విఆర్ స్కూల్లో ఏముంటుంది అసలు విఆర్ స్కూల్ స్పెషాలిటీ ఏంటి వేరే స్కూల్స్ తో కంపేర్ చేస్తే అసలు ఎందుకు పిల్లలు ఇక్కడ జాయిన్ అవ్వాలి అని అందరికి చాలా డెఫినెట్ గా క్వశ్చన్స్ ఉంటాయి నేను ఈరోజు దాన్ని ఆన్సర్ చేస్తాను ఈ విఆర్ స్కూల్ అన్నది ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్న తీసుకునేటట్టయితే అయితే ఒకప్పుడు వెంకటగిరి రాజా గారు విఆర్ స్కూల్ ని ప్రతి ఒక్కరికి విద్య అన్నది అవసరం ప్రతి ఒక్కరికి క్వాలిటీ విద్య అవసరం క్వాలిటీ విద్య అందజేయాలి అన్న లక్ష్యంతో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలి ఒక స్కూల్ అంటే పిల్లవాడు రావడానికి హ్యాపీగా ఉండాలి అనే లక్ష్యంతో స్కూల్ ని ఎస్టాబ్లిష్ చేశారు అది వైసీపీ పార్టీ వాళ్ళు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పటి నుంచి ఈ స్కూల్ మూసేశారు కంప్లీట్ గా మళ్ళీ టీడీపీ పార్టీ రావడంతో మళ్ళీ ఈ స్కూల్ తెచ్చారండి మా నాన్నగారు ప్రత్యేకంగా ఈ స్కూల్ ని ఒక రోల్ మోడల్ గా చేయాలి లోనే ఒక మంచి రోల్ మోడల్ గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫర్నిచర్ అవచ్చు ఇంటర్నేషనల్ అప్గ్రేడేషన్ రూమ్స్ అవ్వచ్చు అది లెగో వాల్స్ అవ్వచ్చు ప్రతి ఒక్క రూమ్ చూసేటట్టు మీరు ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ఉన్నాయండి ఇంటరాక్టివ్ ప్యానెల్స్ వల్ల ఇంటరాక్టివ్ ఎడ్యుకేషన్ అన్నది డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి దొరుకుతుంది ఈ రోజు లోకేష్ గారు కూడా అదే చెప్తున్నారు మనం ఆంధ్రప్రదేశ్ని ఒక డిజిటల్ ఇండియాగా చేద్దాము అని సో తప్పకుండా మా నాన్నగురు గారు కూడా అదే ఆశిస్తున్నారు అదే విధంగా స్టీమ్ లెర్నింగ్ స్టీమ్ లెర్నింగ్ మేము లోనే ఇంటిగ్రేట్ చేస్తున్నాం ఇదే విధంగా మీరు ఆర్ట్ రూమ్ అవ్వచ్చు డాన్స్ అవ్వచ్చు డ్రామా అవ్వచ్చు రోబోటిక్స్ అవ్వచ్చు హైడ్రోఫోనిక్స్ అవ్వచ్చు వన్ ఆఫ్ ద ఇంటర్నేషనల్ స్కూల్స్ లో బెస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ లో ఎలా అయితే ఉంటుందో అదే కరికులం అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే అప్గ్రేడేషన్ అదే క్వాలిటీ క్వాలిటీ పరంగా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దన్నారు అన్నారు మేము అదే చేస్తున్నాం అండి ఈ రోజు మీరు ఇక్కడ ఉన్నారు మీ అందరూ ప్రోగ్రెస్ చూడొచ్చు ఒకప్పుడు విఆర్ స్కూల్ ఎలా ఉంది ఇప్పుడు విఆర్ స్కూల్ ఎలా అయ్యింది ఇంకా చాలా బాగా అవుతుందండి మేము అందరం వెయిట్ చేస్తున్నాం విధంగా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అనే ఇనిషియేటివ్ తీసుకున్నారండి నేను కూడా ఒక ట్వంటీ ఫ్యామిలీస్ ని ఈ స్కూల్ నుంచి అడాప్ట్ చేసుకున్నాను నాకు మా నాన్నగారికి మా నాన్నగారు ఒక రెస్పాన్సిబుల్ టీచర్ నాకు నాకు చాలా సంతోషంగా ఉంది నేను ఈ విఆర్ స్కూల్ అప్గ్రేడేషన్ లో పాల్గొన్నాను నమస్తే థ్యాంక్ యూ